Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కీర్తి ఏ తప్పు చేయలేదని లోహిత శ్రేయాలు కావాలని క్వశ్చన్ పేపర్ని దొంగతనం చేసి ఆ నేరాన్ని కీర్తిపై వేయాలని చూశారని madhu సాక్ష్యాలతో సహా అందరి ముందు బయట పెడుతుంది. లోహితాని ప్రిన్సిపల్ పది రోజులు సస్పెండ్ చేస్తారు. దాంతో లోహిత madhu పైన చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరోపక్క madhuని కాలేజీలో స్టూడెంట్స్ అంతా కూడా అప్రిషియేట్ చేస్తూ అందరూ madhu madhu అని అంటూ ఉంటారు. ఇక అది చూసి madhu చాలా సంతోషపడుతుంది. మహి కూడా madhu గొప్పతనం గురించి తెలుసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ప్రిన్సిపల్ madhuతో, అమ్మ madhu, ఈరోజు నువ్వు చేసిన పని వల్ల మన కాలేజ్ పరువు రోడ్డున పడకుండా చేశావు. అంతేకాకుండా ఏ తప్పు చేయని కీర్తిని కాపాడావు అని madhuని అప్రిషియేట్ చేస్తూ ఉంటే మహి చాలా సంతోషపడుతూ చూస్తూ ఉంటారు. కీర్తి పరిగెత్తుకుంటూ వచ్చి madhuని హగ్ చేసుకొని, thanks Madhu, thank you very much. మా అమ్మ నాకు జన్మనిస్తే నువ్వు ఈరోజు పునర్జన్మనిచ్చావు. ఏ తప్పు చేయకుండా నా మీద పడ్డ నిందకి తట్టుకోలేక చనిపోవాలి అనుకున్నాను. కానీ నాలో ధైర్యాన్ని నింపి నేను ఏ తప్పు చేయలేదని మళ్ళీ కాలేజీలో నా పరువు నిలబెట్టావు. నీ నువ్వు చేసిన మేలు ఎప్పటికీ మర్చిపోలేను madhu అని కీర్తి అంటూ ఉంటే madhu చాలా సంతోషపడుతుంది. కీర్తి madhuని హగ్ చేసుకొని, నీలాంటి ఫ్రెండ్ ఉంటే ఇక వాళ్ళకి ఏ కష్టం రాదు madhu అని సంతోషపడుతూ ఉంటుంది. కాలేజ్లో అందరూ వెళ్ళిపోయిన తర్వాత మహి madhu దగ్గరికి వస్తాడు. madhu congratulations అని చెప్పగానే, ఏంటి మ్యాడీ నేనేం చేశానని నాకు కంగ్రాట్స్ చెప్తున్నావు అని అంటే, ఈరోజు కాలేజీలో ఎక్కడ చూసినా నీ పేరే వినపడుతుంది కదా, నువ్వు ఈరోజు అంత గొప్పగా చేశావు అని అనగానే, ఏంటి మ్యాడీ నేనేం చేశాను, కీర్తి ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు, తను ఎలాంటిదో నాకు బాగా తెలుసు, అలాంటిది తన మీద నింద పడుతూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటాను, అందుకే తను ఏ తప్పు చేయలేదని నిరూపించడం కోసం నా ప్రయత్నం నేను చేశాను, లక్కీగా అసలు దొంగలు బయటపడ్డారు అని అనగానే ఇక మహి, లేదు madhu, కాలేజీలో ఇంతమంది ఉన్నాం, కానీ ఎవరికీ కూడా కీర్తి కీర్తి నిజాయితీ అందరికీ తెలిసేలా చేయాలని అనిపించలేదు.
seventh జూనియర్స్, సీనియర్స్ తెచ్చి రేపు ఫైనల్ కబడ్డీ సీనియర్స్ ఖోఖో అంటే ఖోఖో గెల గెలవలేండి. అయితే మా ఆయన క్యాప్టెన్ ఓడిపోయింది, ఓడిపోతే ఒక అబ్బాయి ఆ ఓడిపోయిన ఆడేమో నన్ను ఎక్కించుకున్నాడు, నన్ను నన్ను ఎక్కించుకున్నాడు. సెకండ్ ప్రైజ్ నాకు వస్తున్న ప్రైజ్ ఆమె వస్తున్న ఆమె ఫస్ట్ కొడతారు ఆమె ఫైనల్లో. నేనేమో నన్ను ఫ్రీ ఫైనల్.
కానీ నువ్వు ధైర్యం చేసి కీర్తి ఏంటో కాలేజీలో అందరికీ తెలిసేలా చేశావు. నిజంగా రియల్లీ హ్యాట్స్ ఆఫ్ madhu అని అంటూ ఉంటే, చూడు మహి, నువ్వు చేసిన దాంతో పోలిస్తే నేను చేసింది చాలా చిన్న విషయం. నేను కీర్తి ఏ తప్పు చేయలేదని నిరూపించాను. కానీ నువ్వు ప్రాణాపాయంలో ఉన్న నన్ను నీ ప్రాణాలు అడ్డు వేసి మరీ కాపాడావు. అంతేకాకుండా నీ బ్లడ్ ఇచ్చి నా ప్రాణాలని నిలబెట్టావు. నువ్వు చేసిన దాంతో నేను చేసింది ఎంత మా మ్యాడీ అని అనగానే, సరే madhu, ఇక చెల్లుకి చెల్లు, నేను చేసింది నువ్వు చేసింది అని అంటూ ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. మరో పక్క లోహిత ఇంట్లో కూర్చొని madhu గురించే చాలా కోపంగా రగిలిపోతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఒసే madhu, నన్ను కాలేజీలో పట్టించి పది రోజులు డీబార్ చేసేలా చేసావు కదూ, నిన్ను అస్సలు వదిలిపెట్టనే. ఇన్ని రోజులు ఆ శ్రేయ మీద వరుణ్ మీద కాన్సన్ట్రేషన్ చేసి నిన్ను నెగ్లెక్ట్ చేశాను. ఇప్పుడు నా టార్గెట్ వరుణ్ శ్రేయ కాదు, నువ్వు. నీ పతనం కళ్ళారా చూసిన తర్వాతే నేను నా బాయ్ ఫ్రెండ్ వరుణ్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తాను. నువ్వు కాలేజీలో ఉన్నంత వరకు నాకు ఇలాంటివి తప్పేలా లేవు. ముందు నిన్ను అడ్డు తొలగించుకున్నాకే నేను ఏ పైన మొదలు పెడతాను అని లోహిత అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక సరళ లోహిత దగ్గరికి వచ్చి, ఏంటే ఇంకా అలాగే ఉన్నావేంటి, కాలేజ్కి టైం అవుతుంది, రెడీ అవ్వవా అని అంటుంది. అది విని ఇక లోహిత ఏం చెప్పాలో అర్థం కాక కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు అమ్మకి ఎలా చెప్పాలి, కాలేజ్ వాళ్ళు నన్ను పది రోజులు సస్పెండ్ చేశారంటే అమ్మ ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో అని అనుకుంటూ ఉంటే, ఇంకా ఏంటే చూస్తున్నావు, మీ అన్నయ్య కూడా కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు, మరి నువ్వు ఈరోజు కాలేజ్కి వెళ్ళడం లేదా అని అడుగుతుంది. చందు అక్కడికి వచ్చి, ఎలా వస్తుందమ్మా, కాలేజ్ ప్రిన్సిపల్ దాన్ని పది రోజులు సస్పెండ్ చేశారు కదా, అలాంటప్పుడు కాలేజీలో కాలు పెడితే కాళ్ళు విర్రగొడతారు అని చెప్పగానే సరళ షాక్ అయిపోతుంది. రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, లోహితాన్ని సస్పెండ్ చేయడం ఏంటి, అది కూడా పది రోజుల అని అంటే, అవునమ్మా, ఇది చేసిన పనికి సస్పెండ్ చేయడం కాదు, డీబార్ చేయాలి. కానీ మా ప్రిన్సిపల్ మంచివారు కాబట్టి నా మొహం చూసి దాన్ని అది చేసిన తప్పుని క్షమించి సస్పెండ్ మాత్రమే చేశారు అని చెప్పగానే సరళ, ఏంట్రా ఏం చేసింది, మళ్ళీ ఏం విధవ పని చేసిందిరా ఇది, చెప్పవే అని లోహితని అడుగుతూ ఉంటే లోహిత ఏమీ చెప్పదు. అది చేసిన ఎదవ పని గురించి అదెలా చెప్తుందమ్మా అని చందు అనగానే, మరి నువ్వైనా చెప్పరా అసలు అది ఏం చేసింది అని అడుగుతుంది. అప్పుడు ఇక చందు, ఏం చేసిందా, ఎవరికో ఎగ్జామ్ జరుగుతుంటే ఇది ఆ ఎగ్జామ్ పేపర్ని లీక్ చేసింది. రాత్రి దొంగతనంగా కాలేజీలో చొరబడి ఆ క్వశ్చన్ పేపర్ని లీక్ చేసింది అని చెప్పగానే సరళ షాక్ అయిపోతుంది. ఏంట్రా నువ్వు చెప్పేది అని అనగానే, అవునమ్మా, ఆ క్వశ్చన్ పేపర్ని లీక్ చేయడమే కాకుండా పాపం అమాయకురాలైన ఒక అమ్మాయి పైన ఆ నిందని వేయాలని చేస్తుంది. పాపం ఆ అమ్మాయి సూసైడ్ చేసుకోబోయింది. సమయానికి madhu ఆ అమ్మాయిని కాపాడి ఆ కీర్తి ఏ తప్పు చేయలేదని అందరి ముందు సాక్ష్యాధారాలతో నిరూపించింది. ఇది దీని భాగోతం కాలేజీలో అని చెప్పగానే సరళ షాక్ అయిపోతుంది. ఏంటే ఏంటే నువ్వు చేస్తున్న పని, నీకు ఇదేం పోయే కాలమే, అయినా నీకు ఎగ్జామ్స్ ఇప్పట్లో లేవని చెప్పావు కదా, మరి క్వశ్చన్ పేపర్ని లీక్ చేయవలసిన అవసరం నీకేంటి అని అడుగుతుంది. ఇక చందు, ఏంటా ఉంది కదా దీని ఫ్రెండు ఆ శ్రేయ, ఆ శ్రేయ కోసమే క్వశ్చన్ పేపర్ లీక్ చేసిందంట అని చెప్పగానే సరళ, వసే వాళ్ళు గొప్పింటి వాళ్ళే, ఇలాంటి విషయాలు వస్తే వాళ్ళు తప్పించుకొని మనల్ని ఇరికించేస్తారు, ఈ మాత్రం కూడా తెలియక నువ్వు ఇంతకు దిగజారిపోతావా అని చెప్పి సరళ కోపడుతూ ఉంటే, అమ్మ ఒకసారి నేను చెప్పేది విను అని అంటుంది. చీ నోర్మి, ఇంకా ఏం చెప్తావే, మీ నాన్న మీ గురించి ఎన్ని కలలు కన్నారు, పాపం వాడు చదువుకోకున్నా కూడా నా చెల్లెలు చదువుకొని మా నాన్న కలల్ని నిజం చేయాలి అని నిన్ను కష్టపడి వాడు చదివిస్తున్నాడే, అందుకు నువ్వు చేసే పనులు ఇవా? గో కాలేజ్ గోడలు దూకడం, దొంగతనంగా ప్రశ్నపత్రాలు ఎత్తుకురావడం ఇదేంటే అని సరళ తిడుతూ ఉంటే లోహిత చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక చందు, అమ్మ ఈసారికి దీనికి బుద్ధి రావాలి, అందరూ కాలేజ్కి వెళ్తూ ఉంటే ఇది పది రోజులు ఇంట్లో ఉండి ఏం చేయాలో తెలియక అప్పుడు తెలుస్తుంది కాలేజ్ అంటే ఏంటో చదువు అంటే ఏంటో, నువ్వు దాన్నేమనకు అని చందు కాలేజ్కి వెళ్ళిపోతాడు. ఇక సరళ కూడా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక లోహిత ఓసే madhu, ఇదంతా నీ వల్లేనే. కాలేజ్లో అందరి ముందు పరువు తీశావు, అందరి దృష్టిలో లోహితని దొంగగా చేశావు. అది చాలక ఇంట్లో మా అమ్మ అన్నయ్య దగ్గర కూడా నేను మాటలు పడేలా తలదించుకునేలా చేశావు. ఏ రోజు ఎంత పెద్ద తప్పు చేసినా నన్ను ఒక్క మాట కూడా అనని మా అమ్మ కూడా ఈరోజు నన్ను నానా మాటలు అన్నది. ఇదంతా నీ వల్లేనే, ఇంతకింత బదులు తీర్చుకుంటాను, నిన్ను వదిలిపెట్టను madhu అని లోహిత కోపంగా అనుకుంటూ ఉంటుంది. ఇక మరో పక్క ఒకరోజు madhu పద్దు ఇద్దరూ కూడా స్కూటీపై వస్తూ ఉంటే పద్దు, madhu నాకు ఇక్కడే దగ్గరలో షాప్లో అర్జెంట్ పనుందే, వెళ్ళొద్దామా అని అంటే, లేదే పద్దు నువ్వు వెళ్ళు, నేను నడుచుకుంటూ వెళ్తూ ఉంటాను అని అనగానే, సరేనే వెంటనే వచ్చేస్తాను అని చెప్పి పద్దు తన పని కోసం షాప్ దగ్గరికి వెళ్తుంది. madhu రోడ్డుపై నుంచి నడుస్తూ అటు ఇటు చూస్తూ వస్తూ ఉంటుంది. అలా వస్తూ ఉంటే ఇంతలోనే శ్రేయ కూడా కారులో వస్తూ ఉంటుంది. శ్రేయ అలా వస్తూ ఉంటే రోడ్డుపై madhu నడుచుకుంటూ వెళ్ళడం చూస్తుంది. మధుని చూసి శ్రేయకి చాలా కోపం వస్తుంది. ఇది మధునే కదా, దీనివల్లే నేను లోహిత ఆ రోజు కాలేజీలో దొరికిపోయాము. ఇది కానీ ఆ విషయంలో కలగ చేసుకోకపోయి ఉంటే మా గురించి కాలేజీలో ఎవరికీ తెలిసేది కాదు. పాపం నా కోసం ఎంతో రిస్క్ చేసిన నా ఫ్రెండ్ లోహిత దీనివల్ల పది రోజులు సస్పెండ్ అయి ఇంటి దగ్గర ఉండాల్సి వచ్చింది. ఇదంతా కారణం ఈ మధునే, దీనికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని అనుకుంటూ శ్రేయ కోపంగా madhu వైపే చూస్తూ కార్ని డ్రైవ్ చేస్తూ ఉంటుంది. అలా కారులో వస్తూ ఉంటే అక్కడ ఉన్న బురద గుంట కనిపిస్తుంది. అది చూసి శ్రేయ ఫాస్ట్గా ఆ బురద గుంటలో నుండి కార్ని పోనిచ్చేసరికే ఆ బురదంతా కూడా చిల్లి madhu డ్రెస్పై పడిపోతుంది. అది చూసి ఇక శ్రేయ నవ్వుకుంటూ ఉంటే madhu మాత్రం, ఏ కళ్ళు నెత్తిలో పెట్టుకొని డ్రైవ్ చేస్తున్నావా అని ఇక తిడుతూ ఉంటుంది. శ్రేయ మాత్రం madhu పైన మొత్తం బురద పడిపోవడంతో నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. madhu తన డ్రెస్ను చూసుకొని, ఇదేంటి డ్రెస్ అంతా బురదగా అయిపోయింది, ఇప్పుడు ఇలా ఇంటికి ఎలా వెళ్ళాలి అని madhu అనుకుంటూ ఉంటుంది.
madhu అక్కడే బురద పడిన డ్రెస్తో నడుచుకుంటూ వెళ్తూ ఉంటే రోడ్డు వైపు నుండి వెళ్ళే వాళ్ళంతా కూడా మధుని చూసి వెకిలిగా నవ్వుతూ ఉంటారు. అది చూసి మధుకి చాలా కోపంగా అనిపిస్తుంది. ఛ, ఇదంతా ఆ కార్ వల్లే, ఆ కార్ డ్రైవ్ చేసిన వాళ్ళు నాకు కనిపించాలి, వాళ్ళకి ఉంటుంది ఇవాళ అని madhu కోపంగా అనుకుంటూ రోడ్డుపై నడుచుకుంటూ వస్తుంది. అలా వస్తూ ఉంటే ఇంతలోనే మధుకి ఎదురుగా మహి కూడా కార్ డ్రైవ్ చేసుకుంటూ వస్తాడు. మహి అలా వస్తూ ఉంటే దూరంగా madhu కనిపిస్తుంది. తను మధులాగా ఉందే, అయినా తన స్కూటీ ఏమైంది అని అనుకుంటూ దగ్గరికి వస్తూ ఉంటాడు. అలా వస్తూ ఉంటే madhu dress పైన అంత బురద పడిపోవడం చూసి మహి, ఇదేంటి madhu dress పైన అంతలా బురద పడిందేంటి అని అనుకొని కార్ని స్టాప్ చేస్తాడు. అది చూసి madhu ఎవరా అని చూసేసరికే అందులో మ్యాడీ ఉంటాడు. మ్యాడీ నువ్వా అని అనగానే మ్యాడీ కార్ దిగి, madhu ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు, నీ స్కూటీ ఏమైంది అని అడుగుతాడు. అదా పద్దుకి షాప్లో పనుందంటే వెళ్ళింది మ్యాడీ, నేను ఇలా రోడ్డుపై నడుచుకుంటూ వస్తున్నాను, తను వచ్చేస్తూ ఉంటుంది అని చెప్పగానే మ్యాడీ, ఏంటి madhu dress పైన అంతలా బురద పడిందేంటి అని అనగానే, ఇదా ఎవరో పొగరుబోతూ కళ్ళు నెత్తిల పెట్టుకొని కావాలనే నా పక్కలో నుండి కార్ని పోనిచ్చారు, దాంతో ఆ బురద గుంటలో ఉన్న బురదంతా కూడా నా డ్రెస్పై చిల్లిపోయింది అని చెప్పగానే మ్యాడీ, ఎవరా రాస్కెల్, దొరకాలి వాడిని చంపేస్తాను అని తిడుతూ ఉంటాడు. ఇక madhu, సరే మ్యాడీ నేను వెళ్తాను అని అనగానే, ఏంటి madhu ఇలాగా ఇంటికి ఎలా వెళ్తావు అని అడుగుతాడు. పర్వాలేదు మ్యాడీ వెళ్తానులే అని వెళ్తూ ఉంటే అటుగా బైక్ పైన వస్తున్న కుర్రాళ్ళు madhu dress పైన బురద పడిపోవడం చూసి నవ్వుతూ టీజ్ చేస్తూ ఉంటారు. అది చూసి మ్యాడీ, madhu చూసావా, ఇప్పుడు ఇలా బురద పడిన డ్రెస్తో నువ్వు వెళ్తూ ఉంటే అందరూ నీ వైపు చూసి ఎలా నవ్వుతున్నారో, వద్దు madhu పద అని చెప్పగానే మ్యాడీ ఎక్కడికి, నేను ఇంటికి వెళ్తాను అని అంటుంది. madhu నేను చెప్తున్నాను కదా నాతో రా అని madhu చెయ్యి పట్టుకొని కార్లో ఎక్కిస్తాడు. అది కాదు మ్యాడీ, పద్దు నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. పర్వాలేదు madhu, తనకి ఫోన్ చేసి ఇంటికి వెళ్ళిపోమని చెప్పు, నేను మీ ఇంటి దగ్గర నిన్ను డ్రాప్ చేస్తాను అని చెప్పగానే ఇక madhu అయితే అది కాదు మ్యాడీ అని అంటుంది. ఇంకేం మాట్లాడకు madhu అని మ్యాడీ అంటారు. ఇక మ్యాడీ నేరుగా madhuని వాళ్ళ ఇంటికే తీసుకెళ్తాడు. అది చూసి madhu, మ్యాడీ ఇదేంటి ఇక్కడికి తీసుకొచ్చావేంటి అని అంటే, ఇది మా ఇల్లు మ madhu అని చెప్పగానే madhu అవునా అని అంటుంది. అయినా ఇక్కడికి తీసుకొచ్చావేంటి మ్యాడీ, నేను మా ఇంటికి వెళ్ళేదాన్ని కదా అని అనగానే, లేదు madhu, మీ అమ్మ వాళ్ళకి నువ్వంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు. ఇప్పుడు ఇలా బురద పడిన బట్టలతో నువ్వు ఇంటికి వెళ్తే వాళ్ళు చాలా బాధపడతారు. నిన్ను ఎవరో ఏడిపిస్తున్నారని, నా కూతురు రోడ్డు పైన బురద పడిన డ్రెస్తోని అలాగే ఇంటికి వచ్చిందని వాళ్ళు చాలా ఫీల్ అవుతారు madhu. అందుకే మా ఇంటి దగ్గర డ్రెస్ చేంజ్ చేసుకొని వెళ్ళు కానీ అని చెప్పగానే ఇక madhu అది కాదు మా మ్యాడీ అని అంటాడు. ఇంకేం మాట్లాడకు madhu, మన ఫ్రెండ్షిప్ మీద నీకు నమ్మకం ఉంటే నాతో పాటు రా అని madhuని ఇంట్లోకి తీసుకెళ్తాడు. madhu ఇంట్లోకి వచ్చి ఇల్లంతా కూడా చూస్తూ ఉంటుంది. అంత పెద్ద ఇల్లు చూడ్డం అదే మొదటిసారి అవ్వడంతో madhu అయితే అమ్మో ఇల్లు చాలా పెద్దదిగానే ఉంది అని అనుకుంటూ ఉంటాడు. madhu ఇంట్లోకి రాగానే అప్పుడే వసంత అక్కడికి వచ్చి, ఎవరమ్మాయి నువ్వు, ఇక్కడికి వచ్చావేంటి అని అనగానే ఇక మ్యాడీ, అత్తయ్య తను నా క్లాస్మేట్, తను రోడ్డుపై వెళ్తూ ఉంటే అనుకోకుండా తన డ్రెస్ పైన బురద పడిపోయింది, అలా ఇంటికి ఏం వెళ్తుందిలే అని మన ఇంటికి తీసుకొచ్చాను. If you don't mind శ్రేయది ఏదైనా డ్రెస్ ఉంటే తనకి ఇచ్చేయండి అత్తయ్య అని చెప్పగానే వసంత షాక్ అయిపోతుంది. ఇదేంటి మ్యాడీ అమ్మాయిలకి ఆరడుగుల దూరంలో ఉండేవాడు ఈ అమ్మాయిని నేరుగా ఇంటికి తీసుకురావడం ఏంటి? ఈ మ్యాడీ నా కూతురుతో తప్ప అందరితో ఫ్రెండ్లీగా ఉంటాడు, అందరితో ఫ్రెండ్షిప్ చేస్తాడు, ఏంటో అని అనుకుంటూ ఉంటే అత్తయ్య ఏంటి చూస్తున్నారు, శ్రేయది డ్రెస్ ఇవ్వండి అని చెప్పగానే అలాగే మ్యాడీ అని వసంత madhuని గదిలోకి తీసుకెళ్తుంది. madhuని గదిలోకి తీసుకెళ్ళి శ్రేయది ఒక మంచి డ్రెస్ తీసి ఇవ్వగానే madhu ఆ డ్రెస్ వేసుకొని బయటికి వస్తుంది. madhu బయటికి వచ్చేసరికి మ్యాడీ ఎక్కడా కనిపించకపోయేసరికి మ్యాడీ ఎక్కడికి వెళ్ళారు, నన్ను ఇంటికి తీసుకెళ్తా అన్నాడు కదా అని అనుకుంటూ ఉండగానే ఇంతలోనే శ్రేయ ఇంటికి వచ్చి, అమ్మ నాకు స్ట్రాంగ్గా ఒక కాఫీ తీసుకురా అని అంటూ ఉంటుంది. అలా అంటూ ఉండగా ఇంతలోనే అక్కడ madhu ఉండడం, madhu తన డ్రెస్ వేసుకోవడం చూసి శ్రేయ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే, ఏయ్ ఏంటే నువ్వు మా ఇంట్లో నా డ్రెస్ వేసుకున్నావేంటి, ఇందాకే కదా నీ డ్రెస్ పైన బురద పడింది అని చెప్పగానే madhu shock అయిపోతుంది. అంటే శ్రేయ నువ్వేనా ఇందాక నా డ్రెస్ పైన బురద పడేలా కార్ని డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళింది అని చెప్పగానే madhu, అవునే నేనే నేనే నీ డ్రెస్ మీద బురద పడేలా డ్రైవ్ చేశాను, అయినా నేరుగా మా ఇంటికి వచ్చావంటే నీకు ఎంత ధైర్యం ఉంటే మా ఇంటికి వస్తావు అని శ్రేయ అనగానే అప్పుడే అక్కడికి మ్యాడీ వస్తా, షటాప్ శ్రేయ అని అంటాడు. అది విని శ్రేయ వసంత ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మ్యాడీ అక్కడికి రాగానే, అది కాదు బావా ఇది చూడు అని అంటూ ఉంటే, చాలు శ్రేయ, నువ్వేంటో నువ్వు చేసిన నిర్వాకమేంటో ఇందాక నీ మాటల్లోనే విన్నాను. పాపం madhu రోడ్డుపై నుండి వస్తూ ఉంటే తన పైన బురద పడేలా కార్ డ్రైవ్ చేయడం ఏంటి, నువ్వు మరీ ఇంత రోగ్గా బిహేవ్ చేస్తున్నావేంటి అని శ్రేయని తిడుతూ ఉంటే ఇక శ్రేయ, బావా అదంతా అనవసరం, అది అంటే నాకు ఇష్టం ఉండదు, అందుకే అలా చేశాను, అయినా అది మన ఇంటికి వచ్చి నా డ్రెస్ వేసుకోవడం ఏంటి అని అనగానే, నేనే తీసుకొచ్చాను, నేనే నీ డ్రెస్ని అత్తయ్యతో madhuకి ఇమ్మని చెప్పాను, ఇందులో తప్పేముంది, నువ్వే కదా తన పైన బురద పడేలా చేసింది, అందుకే మన ఇంటికే తీసుకొచ్చి నీ డ్రెస్ని తనకి ఇచ్చాను అని చెప్పగానే శ్రేయ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మ్యాడీ శ్రేయతో, చూడు శ్రేయ, నీకు ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ ఛాన్స్, ఇంకొకసారి madhu విషయంలో కలగజేసుకోవడం, తనని ఇబ్బంది పెట్టడం లాంటివి చేస్తే మర్దలవని కూడా చూడను అని మ్యాడీ శ్రేయకి వార్నింగ్ ఇస్తూ ఉంటే వసంత ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఈ మ్యాడీ ఎవరో ముక్కు మొహం తెలియని దానికోసం నా కూతురికే వార్నింగ్ ఇస్తున్నాడేంటి అని అనుకుంటూ ఉంటుంది. మ్యాడీ తన గురించి శ్రేయతో అలా మాట్లాడడం చూసి madhu అయితే చాలా సంతోషపడుతుంది. నాకెందుకో మ్యాడీని చూస్తుంటే నా చిన్నప్పటి ఫ్రెండ్ మహిలాగే అనిపిస్తున్నాడు. మహి కూడా నా పైన ఇంతే కేర్ చూపించేవాడు. నన్నెవరైనా ఒక్క మాట అన్నా కూడా అస్సలు ఊరుకునేవాడు కాదు. నాకెందుకు మ్యాడీని చూస్తుంటే మహి గుర్తొస్తున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగా మ్యాడీ madhuని ఇంటికి తీసుకెళ్ళబోతున్నాడు. ఈ